హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ ఫోక్ సింగర్ లావణ్య. మరి ఈరోజు ప్రత్యేకం ఏంటంటే మా తెలంగాణ సాంస్కృతిక సారథిలో 170 మంది ఆడపడుచులం అందరం కలిసి ఘనంగా ఉజ్జయిని మహంకాళి సికింద్రాబాద్ అమ్మవారికి ఘనంగా బోనాలు సమర్పించినాం. ఆ సంతోషంలో ఆడబిడ్డలు అందరం కలుసుకున్నాం. మరి అందరు కూడా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏడేడు బోనాలమ్మో మా ఎల్లమ్మ, ఎలకోటి పూజల తల్లి మా ఎల్లమ్మ. ఏడేడు బోనాలమ్మో మా ఎల్లమ్మ, ఎలకోటి పూజల తల్లి మా ఎల్లమ్మ. బోనం మీద బోనం పెట్టినాం మా ఎల్లమ్మ, కళ్యాణం చెయ్యవచ్చినాం. బోనం మీద బోనం పెట్టినాం, కళ్యాణం చెయ్యవచ్చినాం. ఏడేడు అర్రే ఏడేడు ఏడేడు బోనాలమ్మో మా ఎల్లమ్మ, ఎలకోటి పూజల తల్లి మా ఎల్లమ్మ. బోనాలమ్మో మా ఎల్లమ్మ, ఎలకోటి పూజల తల్లి మా ఎల్లమ్మ. ఎర్ర అంచు సీరదాన ఎల్లమ్మ రావే రావే రావే, యములాడ జాతరకు పోదామురా సిలక రావే రావే రావే. ఎర్ర అంచు సీరదాన ఎల్లమ్మ రావే రావే రావే, యములాడ జాతరకు పోదామురా సిలక రావే. ఓ ఎల్లమ్మ నా సిలకమ్మ, ఎర్ర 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 అంచు సీరదాన ఎల్లమ్మ రావే రావే రావే, యములాడ జాతరకు పోదామురా సిలక రావే రావే రావే. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలంగాణ ఆడబిడ్డలందరికీ. Thank you so much.
Hi అందరికీ నమస్తే. నేను మీ సింగర్ మల్లిక, నల్గొండ డిస్టిక్, తెలంగాణ సాంస్కృతిక సారథి, తెలంగాణ ఉద్యమ గాయని.
మేమంతా ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి ఆడపడుచులమంతా పెద్ద ఎత్తున ఉజ్జయిని మాంకాలమ్మ వారికి టెంపుల్కి పోయి బోనాలు సమర్పించుకోవడం జరిగింది. ఈ ఎప్పుడు చేయనంత సంతోషంగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేసినందుకు తెలంగాణ సాంస్కృతిక సారథి వెన్నెలక్క గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి ఆడపడుచులతోటి ఖచ్చితంగా చేయాలని, చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మేము ఎప్పుడు కూడా మేము ఊర్లలోనూ చేసుకున్నాం, కానీ ఇక్కడ మాత్రం ఎప్పుడు చేయలేదు ఈ సిటీలో. కానీ ఈ సంవత్సరం ఇక్కడ 2025 సంవత్సరం ఇక్కడ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thanks అండి, thank you వెన్నెలక్క. నాతోటి సార్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు అమ్మవారి గురించి ఒక చిన్న పాట. ఒకేసి డప్పులట ఒక్క శివ సత్తులట రావమో ఉజ్జయిని మాంకాళి, రావమో ఉజ్జయిని మాంకాళి. రెండేసి డప్పులట రెండు శివ సత్తులట రావమో ఉజ్జయిని మాంకాళి, రావమో ఉజ్జయిని మాంకాళి. ఒక్కేసి డప్పులట ఒక్కేసి డప్పులట ఒక్కేసి డప్పులట ఒక్క శివ సత్తులట రావమో అరెరరే రావమో రావమో ఉజ్జయిని మాంకాళి, రావమో ఉజ్జయిని మాంకాళి అంటూ ఇవాళ ఎంతోమంది ఆడపడుచులము శివసత్తులతోటి పోతరాజులతోటి ఇవాళ ఎంతో ఘనంగా అమ్మవారికి బోనం సమర్పించుకున్నాం ఆటపాటలతోటి. మాకు నిజంగా ఇవాళ చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇవాళ మా కళాకారులు అందరం బోనాలు తీసుకురావడం, ఇవాళ చూసినటువంటి సిటీలో మేము పోతుంటే చూసినటువంటి పబ్లిక్ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మేము ఈ సంవత్సరం అయితే చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ సంవత్సరం ఉజ్జయిని మాంకాలమ్మవారి టెంపుల్కి బోనం సమర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.